కార్లు ఒకప్పుడు విలాస వస్తువుగా ఉండేది. అప్పట్లో ప్రజలు సైతం ఏ అవసరాలు వచ్చినా బస్సుల్లోనూ ద్విచక్ర వాహనాలను వినియోగించుకునేవారు. అయితే మారుతున్న కాలం దృష్ట్యా కార్ల వినియోగం ఎక్కువైంది. దీనికి కారణాలు కోకొల్లలు. ఇందులో కరోనా సైతం ఒక కారణంగా మారింది. అప్పట్లో సామాజిక దూరంలో భాగంగా ప్రజలు కార్లను ఎక్కువగా కొనుగోలు చేశారని గణాంకాల ద్వారా తెలిసింది. కరోనా అనంతరం సైతం ప్రజలు అదే విధంగా కార్లకు అలవాటు పడి ప్రస్తుతం విరివిరిగా వినియోగిస్తున్నారు. ఇదిలా ఉండగా మరికొంతమంది ఈ కార్లలో సైతం తమ స్తోమతలను బట్టి లో ఎండ్ మోడల్స్ నుంచి హై ఎండ్ మోడల్స్ వరకు రకరకాల కార్లను అయితే కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా కార్లను వాడిన కొన్ని రోజులకే తిరిగి దాన్ని అమ్మేయడానికి సిద్ధపడిపోతున్నారు. ఎందుకురా అంటే ఎక్కువ సౌకర్యాలున్న కార్ల కోసము ఎగబడుతున్నారు అనమాట. దీంతో తాము కొన్న కార్లను తక్కువ ధరలకే అమ్మేస్తున్నారు. దీంతో సెకండ్ హ్యాండ్ కార్ల కొనుగోలు అమ్మకాల దుకాణాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఇందులో భాగంగా మనం ఇప్పుడు మదనపల్లిలోని ఎక్కువ మందిని అభిమానాన్ని చొరగొన్న సయ్యద్ కార్స్ ని ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. వీళ్ళ దగ్గర మంచి మంచి వాహనాలు తక్కువ ధరలోనే దొరుకుతాయంట. వివిధ ప్రాంతాల వారు కొనుగోలు చేశారని మనకు సమాచారం కూడా ఉంది. syed cars గురించి వారి మాటల్లోనే ఇప్పుడు మనం విందాం. ఇంకోటి ఏంటంటే ఈ కార్ల వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లే దిశలో భాగంగా వీళ్ళు 2 బ్రాంచీలను కేవలం 5 సంవత్సరాల్లోనే ఏర్పాటు చేసుకున్నారంటే ఈ వ్యాపారం ఎంతలా అభివృద్ధి పదంలో నడుస్తుందో గమనించవచ్చు. Hi friends, welcome to my channel SR studio Telugu. భయ్యా, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే మదనపల్లిలో బసినికొండ దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ లో syed cars అనే ఒకటి ఉంది అనమాట. ఆ గోడౌన్లో అయితే ఇప్పుడు ఉన్నాము. మన దగ్గర మెయిన్ ఓనర్ కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాము. Hello sir.
Hi sir.
Sir, ఇది syed cars ఎప్పుడు స్థాపించబడింది సార్?
Sir, Syed cars ఇప్పటికి 5 ఇయర్స్ అవుతా ఉంది.
5 ఇయర్స్ అయింది.
5 ఇయర్స్ అయింది. ఇది మెయిన్ బ్రాంచ్. ఇది ఇంకో సెకండ్ బ్రాంచ్ బైపాస్లో ఒకటి ఉంది. థర్డ్ బ్రాంచ్ వచ్చి రాయల్ అరేబియా హోటల్ కాడ ఇప్పుడు స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మంత్ 2025కి అది కూడా ఓపెన్ అవుతుంది. మన దగ్గర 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 40 వెహికల్స్ వరకు ఉన్నాయి. టోటల్ మాకు good condition vehicle, non accident vehicle sell చేస్తాం సార్ మేము ఇక్కడ.
సార్, ఇప్పుడు మదనపల్లిలో 3 బ్రాంచ్లు అనేది చాలా తక్కువ, అసలు వెరీ రేర్, ఎవరివి లేవు నాకు తెలిసి.
అవును సార్.
సో ఎట్లా సార్ మీరు ఫస్ట్ బ్రాంచ్ ఎప్పుడు ఓపెన్ చేసినారు, దాని తర్వాత సెకండ్ బ్రాంచ్కి ఎంత గ్యాప్ వచ్చింది, మళ్ళీ థర్డ్ బ్రాంచ్కి ఎంత గ్యాప్ వచ్చింది?
సార్, ఫస్ట్ బ్రాంచ్ వచ్చి ఓపెన్ చేసిన ఒక 5 ఇయర్స్ తర్వాత సెకండ్ బ్రాంచ్కి ప్లాన్ చేసాము. సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యి 2 మంత్స్ అవుతా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ బ్రాంచ్ కోసం మళ్ళీ ట్రై చేసినాం, అంతా రెడీగా ఉంది. ఇప్పుడు ఒక నెక్స్ట్ మంత్ 20, 25 తేదీ లోపల ఓపెనింగ్ కూడా అది పెట్టుకున్నాం సార్. 2 మంత్స్ గ్యాప్లోనే మళ్ళీ థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం.
సో ఎలా సార్, ఎలా సాధ్యమైంది మీకు ఇంత ఫాస్ట్గా విత్ ఇన్ 5 ఇయర్స్లో మీరు 3 బ్రాంచ్లు ఓపెన్ చేయగలిగినారంటే how it is possible?
Sir, మన దగ్గర ఫస్ట్ ఏమంటే సార్, దొంగతనం, చీటింగ్, అబద్ధం చెప్పడం, మనుషుల్ని కప్పిపెట్టి ఇవ్వడం అట్లాంటివి ఉండవు సార్. జెన్యూనిటీ. ఓనర్ ఉంటే ఓనరే అంటాము, డీలర్ ఉంటే డీలరే అంటాం. యాక్సిడెంట్ అయితే యాక్సిడెంటే అని చెప్తాం, పెయింట్ అయిందంటే పెయింట్ అయిందే అంటాం. ఏ చిన్న డిఫాల్ట్ ఉంటే కూడా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
వేరే వాళ్ళు చెప్పే ఛాన్స్ ఇవ్వము. మనమే చెప్పి ప్రతిదీ చెప్పి బండి వాళ్ళకు డెలివరీ ఇస్తాం సార్. అది.
ఇప్పుడు ఏమవుతుందంటే మెయిన్గా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక కారు ఇక్కడ సేలింగ్ ఉంది అని తెలుసుకొని వెంటనే అక్కడికి పోయి ఆ కారు మొత్తం చూపించేసి ఒక వీడియో పెట్టేసి పెట్టేస్తా అన్నారు. సో వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
సార్, ఇది ఇప్పుడు వీడియోలో సోషల్ మీడియాలో ఏమైందంటే ప్రతి వాళ్ళు ఒక వీడియో తీస్తున్నారు, కానీ అన్నీ ఒక కరెక్ట్ అనేది ఏమి ఉండదు సార్. లైవ్లోకి పోయేంత వరకు కూడా మీకు అది ఏమి అనేది తెలియదు. మీకు ఏదో బండి చూపించడము, పనికిమాలిన బండి చూపించడము, ఇది ఈ కాస్ట్ ఆ కాస్ట్ చెప్పడము, ఎక్దమ్ లోగా చెప్తారు రేట్లన్నీ. అక్కడ పోయినాక బండి కూడా అట్లే ఉంటుంది, పనికిమాలిన బండిలాగా ఉంటుంది. అందుకోసము చాలా ఈ సోషల్ మీడియాలో చూసి వెహికల్ కొనొద్దండి. నేను చెప్పడం ఏమంటే డైరెక్ట్గా లైవ్లో రండి, హ్యాపీగా చూసి మీరు వెహికల్ చూసి మీ కళ్ళతో చూసి బండి టెస్ట్ డ్రైవ్ చేసి మళ్ళీ బండి తీసుకుంటే మీరు సేఫ్ సైడ్గా ఉంటారండి.
అంటే ఏ ప్రైస్ నుంచి స్టార్టింగ్ ఉండొచ్చు సార్ మీ దగ్గర?
సార్, మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతము 65,000 రూపాయల నుండి 10.5 లక్షల వరకు ఉండాలి సార్ మన దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్లో 30,000 నుండి స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్కి 65,000 నుండి స్టార్ట్ చేసాము. థర్డ్ బ్రాంచ్కి వచ్చి 30,000 నుండి స్టార్ట్ చేస్తున్నాం సార్.
ఓకే. అంటే ప్రతి ఒక్క అంటే కొంచెం ఎవరికైనా కార్ తీసుకోవాలి అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, కొంచెం డబ్బులు తక్కువ ఉన్నా అట్లాంటి వాళ్ళ కోసం కూడా మీరు కార్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంలో తక్కువ ప్రైస్కి పెట్టాలనుకుంటున్నారా?
అవును సార్, ప్రతి ఒక్కరికి సార్, మన టోటల్ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక చిన్న కారు ఉండాలా అని ఒక చిన్న ఆశ సార్ మాకు. అందుకోసము ఎంత తక్కువ ధరకైతే అంత తక్కువ ధరలకు నేను కస్టమర్ని ఇవ్వాలా, మంచి గుడ్ కండిషన్ వెహికల్ ఇవ్వాలా, వాళ్ళు హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
రఫ్గా ఎన్ని కార్స్ ఉండొచ్చు సార్ మీ దగ్గర గోడౌన్లో అంతా మొత్తం కలిపి?
సార్, టోటల్గా ఇప్పుడు రెండు బ్రాంచెస్లో ఒక 40 వెహికల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. నెక్స్ట్ ఇంకా థర్డ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యే లోపల ఇంకా ఇంకా రికవర్ చేస్తాం సార్. ఇంకా బండ్లు వస్తాయి మన దగ్గర. అప్పుడు థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్కి తప్పకుండా మీకు ఇన్వైట్ చేస్తాము. ఆ ఆఫర్ కూడా మీకు తప్పకుండా ఒక 5 డేస్ ముందే మీకు అనౌన్స్ చేస్తాం సార్, ఈ ఆఫర్ ఏ ఆఫర్లు ఉన్నాయి వెహికల్స్ అనేది.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుంది సార్ మీ దగ్గర కార్ తీసుకున్న తర్వాత?
సార్, మన దగ్గర కస్టమర్ తీసుకున్న తర్వాత పీలేరు, పుంగనూరు, కుప్పము, రాయచోటి, కడప, టోటల్గా మన కదిరి సైడ్, అనంతపురం సైడ్ కానీ ప్రతి ఒక్కరు వచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకెళ్తారు సార్. ఒక 500 వెహికల్స్ పైన అబో సేల్ చేశాము. ఈ వరకు కూడా ఏది డిఫాల్ట్ లేదు. ఒకవేళ డిఫాల్ట్ వచ్చిందంటే వాళ్ళ తప్పుతోనే ఏదైనా డిఫాల్ట్ అయి ఉంటుంది, కానీ 100% మేము ఇచ్చిన వెహికల్లో ఎటువంటి డిఫాల్ట్ ఉండవు సార్. 140 చెకింగ్లు చేస్తాం సార్ మేము. ఏ ఒక్క డీలరు చెక్ చేయడు సార్. మాకు మెకానిక్ ఫీల్డ్ టచ్ ఉంది కాబట్టి ప్రతి బండికి మనం ఏ ప్రాబ్లం ఉంది అని కనుక్కొని ముందు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాం సార్.
ఓకే సార్, ఇంకా మన పబ్లిక్ ఏం చెప్పదలుచుకున్నారు సార్ మీరు?
సార్, మన అందరు పబ్లిక్కి వచ్చి ఈ ప్రతి ఒక్కరూ మా సయ్యద్ కార్స్కి విజిట్ అయ్యి మా ఉండే వెహికల్స్ అన్ని చెక్ చేసుకొని మీరు హ్యాపీగా చూసి ఫైనాన్స్ కూడా చేయిస్తాము. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉన్నా సరే మీకు ఆ ఫైనాన్స్ అనేది మేము చేసి బండి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయిస్తాం sir.
Okay sir, thank you sir.
సరే, thank you.
బిజినెస్ ఇంకా గ్రోత్ కావాలని మేము మా ఛానల్ తరపున కోరుకుంటున్నాము. Thank you so much అండి.
Thank you.
So అది భయ, మీరు చూసుకున్నట్లయితే మన ఇక్కడ ఓన్లీ ఒక్క మెయిన్ బ్రాంచ్లోనే వీళ్ళ దగ్గర 20 to 30 cars అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ చూడడానికి అయితే అన్ని చాలా ఆల్మోస్ట్ న్యూ టైప్లో కనిపిస్తా ఉన్నాయి. మీలో మదనపల్లి అని కాకుండా సరౌండింగ్ ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా ఎవరికైనా మీకు కార్ సెకండ్ హ్యాండ్లో కొనాలనుకుంటే syed cars ఒకసారి అయితే మీరు కన్సల్ట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you so much. జై హింద్.